నమస్తే నా రైతులందరికీ. ఇక్కడ బెనివియ అనే మందు ఇరవై రోజులకి ఎకరానికి మూడు వందల అరవై ఎంఎల్ చొప్పున వాడుకున్నట్లయితే పక్క కొమ్మలు ఎక్కువ రావడము, తోట బాగా నలుపు రావడము, కాండం బాగా లావుగా రావడము, అంటే స్టెమ్మున ఎక్కువగా లావుగా రావడము. అలాగే ఇక్కడ బెనివియ అనే మందు ఎక్కువగా దోమల్ని పురుగుల నుంచి మనం నివారించవచ్చును. అది ఏదేది అంటే ఆకుతుల్చు పురుగు, కాండం తులుచు పురుగు, పాముసర అంటే లీఫ్ మైనర్న, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఆకు లోపల పురుగును కూడా నివారించవచ్చును. అలాగే ఇరవై రోజులప్పటి నుంచే పంట ఎదుగుదలను కానీ నాణ్యతను కానీ ఈ బెనివియ అనే మందు మూడు వందల అరవై ఎంఎల్ లెక్కన స్ప్రే చేసుకుంటే నాణ్యత పంట యొక్క నాణ్యతను ఎదుగుదలను పెంచుతుందిన. అలాగే పురుగులను దోమలను చాలా తొందరగా అరికడుతుంది బెనివియ అనే మందు. ఇంకా ఎవరైనా ఆంధ్ర ఫార్మర్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండినా, అలాగే లైక్ చేసుకోండినా.